Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. వాడపల్లి బ్రహ్మోత్సవాలు శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య ఆశీస్సులతో ఘనంగా కొనసాగుతున్నాయి. గజేంద్రుడి భుజాలపై శ్రీవారు ఆలయ మాడవీధులలో విహరించారు. ఈ దృశ్యాన్ని తిలకించిన భక్తులు ఓం నమో వెంకటేశాయ అంటూ తన్మయులయ్యారు. వాడపల్లి చందన స్వరూపుడి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఏడవ రోజు ఉదయం అష్టకలశ ఆరాధన, తిరుప్పావడ సేవతో ఆలయంలో సందడి నెలకొంది. వేద పండితులు శ్రీ వెంకటేశ్వరుడికి లక్ష తులసి పూజ నిర్వహించారు. లక్ష తులసి పూజతో స్వామివారి పూజా మండపం తులసి వనంలా కనువిందు చేసింది. పూజా కార్యక్రమాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు దేవస్థానం నూతనంగా ప్రారంభించిన కళ్యాణం లడ్డూని విడుదల చేశారు. రాత్రి 7 గంటల సమయంలో శ్రీ రాజాదిరాజా అలంకరణతో వాడపల్లి వెంకన్నను గజవాహనంపై ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
తిరుమల శ్రీ వాడపల్లి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ రోజున బ్రహ్మోత్సవాలు 7వ రోజు కార్యక్రమాల్లో పాలు పంచుకోవడం జరిగింది. తిరుమల వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించలేని వారికి కోనసీమ తిరుమల వచ్చి ఇక్కడ స్వామివారిని దర్శించి కనులారా ఆ బ్రహ్మోత్సవాలు చూసి ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంతో సంతోషంతో ఉబ్బుదబ్బిబ్బవుతూ ఉన్నారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఈ కోనసీమ తిరుమలలో ఈ విధంగా బ్రహ్మోత్సవాలు జరగడం బ్రహ్మాండంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఆలయాన్ని అలంకరించిన తీరు కానీ, పుష్పాలతోటి స్వామివారి ఆలయాన్ని, ప్రాంగణాన్ని, ఇక్కడ ఏర్పాట్లు కానీ, అన్నదాన ఏర్పాట్లు కానీ, ప్రసాద ఏర్పాట్లు కానీ అన్నీ కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ప్రజలు ఆనందంగా ఉండాలి, శాంతిగా ఉండాలని శాంతి స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామిని తిరుప్పావడ సేవలో సేవ చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ ఆలయంలో ఉన్న భక్తులకు అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయటంలో ఇక్కడ దేవస్థాన అధికారులు డీసీ గారు చక్రధర్రావు గారు, చైర్మన్ గారు ముదునూరు వెంకటరాజు గారు అందరూ కూడా వారి యొక్క పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో భవిష్యత్తులో వాడపల్లి కోనసీమ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయం గొప్ప పుణ్యక్షేత్రంగా, దివ్యక్షేత్రంగా వర్ధిల్తుందంటంలో ఏ విధమైన సందేహం లేదని తెలియజేసుకుంటూ ఆలయ అభివృద్ధికి మేమందరం పాటుపడతామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే.
ఇది ఈనాటి గుడిగంటలు కార్యక్రమం. మరిన్ని ఆధ్యాత్మిక విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.